అందరికీ శుభోదయం. భగవాన్ Ramana Maharshi Jeevitha charithra మరియు బోధనలు ఆత్మసాక్షాత్కారం పుస్తక పఠనంలో మనం ఇదివరకు పద్నాలుగవ అధ్యాయంలోని గణపతి శాస్త్రి గారు స్వామితో గల అనుభవం, అతడు శిష్యవర్గాన్ని తన తపశ్శక్తితో భారతదేశ ఔన్నత్యాన్ని మానవాళికి అందించడం యొక్క కృషి మరియు అతడు స్వామిని ఉమా భగవాన్ రమణ మహర్షి అన్న పేరు సూచించడం, ఉమా సహస్రనామం అనే స్తోత్రాన్ని మూడు వారాలలో చెప్పడం, అలా స్వామి భక్తులలో గణపతి శాస్త్రి గురించి కొంతవరకు పుస్తక పఠనం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనిమిది జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మాసాలలో పచ్చయమ్మన్ కోవిల్ ఆ ప్రాంతంలో గణపతి శాస్త్రి స్వామి కొంతకాలం గడిపారు. చాలామంది భక్తులు వస్తూ వెళ్తూ ఉండేవారు. ఇంకా స్వామి యొక్క మరో భక్తుడు రంగస్వామి అయ్యంగార్ స్వామి ఖర్చులను చాలా వరకు భరించారు. ఇంకా గణపతి శాస్త్రి గారు ఉమా సహస్రానికి కావలసినటువంటి ఇతర అంశాలను, అంటే అందులో విషయాలను కూలంకషంగా చర్చిస్తూ మహర్షి బోధనానుసారం ధ్యానాన్ని కొనసాగిస్తూ కాలం గడిపారు. అంటే అతనికి యొక్క లక్ష్యం ఏమంటే తపశ్శక్తి వలన ఎంతో గొప్ప దివ్యత్వాన్ని సాధించవచ్చని, అదే తన లక్ష్యాన్ని, ఆ తపశ్శక్తి ద్వారా భారతదేశపు యొక్క సమాజాన్ని పునరుద్ధరించాలని, ఈ వేదకాలంలో ఉన్నటువంటి ఉన్నత భావాలన్నీ కూడా పునరుద్ధరించాలని, ఈ దేశ ప్రగతికి అడ్డుగా ఉండేటువంటి చాలా అవాంఛనీయ అంటే ఇష్టము కానటువంటి విషయాలన్నీ కూడా తీసివేయాలా అని తపశ్శక్తితో ఒక భక్త బృందంతో ఈ మానవాళికి మేలు చేయాలనేటువంటి ఒక తపన ఉందన్నమాట. ఇంకా పంతొమ్మిది వందల ఎనిమిదిలో శాస్త్రి తిరువణ్ణామలై నుండి వెళ్ళిపోవాలా అని స్వామిని అనుమతి కోరినారు. ఇక్కడ నేను అనే భావనకు ఉత్పత్తి స్థానాన్ని తెలుసుకుంటే చాలునా లేక మంత్రధ్యానం అవసరమా అని అడిగారు గణపతి శాస్త్రి. మొదటిది చాలు, అంటే నేను అనే భావానికి ఉత్పత్తి స్థానం, నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను అని. ఇంకా లక్ష్య సాధన, ఈ భారాన్నంతా కూడా ఈశ్వరునిపై మోపు, ఆయన ఆ భారాన్ని మోస్తారు, నీకు ఆ భారం తప్పుతుంది, విధిని ఆయన నిర్వహిస్తాడు అని అన్నారట. అంటే భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని గుర్తు తెస్తుంది. తర్వాత కాలంలో శాస్త్రి తిరువణ్ణామలైని మహర్షిని చాలా తరచుగా సందర్శిస్తూ ఉండేవాడు. శాస్త్రికి కూడా సంస్కృత భాష చాలా బాగా సరళంగా మాట్లా చదవడం, కవిత అద్భుతంగా చెప్పడం కూడా వచ్చేది. ఇంకా ఈయన చెప్పేటువంటి విషయాలను మహర్షి కూడా కొంతవరకు గ్రహిస్తూ ఉండేవారు. వివేక చూడామణిని దాని తమిళ అనువాదం సహాయంతో చదివినారు. ఇంకా సంస్కృత భాషను కూడా నేర్చుకోగలిగినారు. పదహైదులో ఒక శ్లోకాన్ని, పదిహేడులో అరుణాచల పంచరత్నాలను, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఉపదేశ సారాన్ని వ్రాయగలిగారు ఈ గణపతి శాస్త్రి. మహర్షికి సంస్కృత భాషా జ్ఞానం శాస్త్రి సహచర్యం వలన సిద్ధించి ఉండవచ్చు అంటున్నారు రచయిత. అంటే స్వామి భక్తుల నుండి కూడా కొంతవరకు విషయాన్ని గ్రహించారు. ఎవరి ఆధ్యాత్మికమైనటువంటి యాత్రలోనైనా సామాజిక ధార్మిక ప్రశ్నలు, అంటే సమాజంలో ఎదురయ్యే సమస్యలు కావచ్చు, సమాజంలో ఉండే అనుకూల ప్రతికూల పరిస్థితుల యొక్క అవగాహన కావచ్చు, అలాగే దానికి తగినటువంటి ధార్మిక ప్రశ్నలు. ఈ ఎదుర్కొన్న ప్రశ్నలకు, అంటే గణపతి శాస్త్రికి కలిగినటువంటి సామాజిక ధార్మిక ప్రశ్నలకు మహర్షి ఒక సమాధానాలు చెప్తూ ఉండేవారు. ఇంకా పంతొమ్మిది వందల పదమూడు డిసెంబర్లో కొన్ని ప్రశ్నలకు, పంతొమ్మిది వందల పదిహేడు జూలై ఆగస్టులో కొన్ని ప్రశ్నలకు మహర్షి వద్ద సమాధానాలు వచ్చినాయి. ఈ సమాధానాలను ఆయన శ్లోక రూపంలో పద్దెనిమిది అధ్యాయాలలో పొందుపరిచారు. ఈ గ్రంథం పేరు రమణగీత. అంటే భక్తులు తామనకు కలిగినటువంటి సందేహాలకు, సమస్యలకు, ప్రశ్నలకు రమణ రమణులు ఇచ్చినటువంటి సమాధానాలే ఒక జీవిత సత్యాలుగా భక్తులు కొన్ని బుక్ పుస్తకాలు రచించడం అనేది తెలుస్తుంది. ఇక్కడ రమణ గీత అనేది శ్లోక రూపంలో మనము ఈ పుస్తక పఠనంలో భక్తులు ఏ ఏ గ్రంథాలను రచించారనేవి కూడా తెలుస్తూ ఉంది. ఇంకా ఈయన గణపతి శాస్త్రి సంస్కృతంలో పండితులే కాకుండా విమర్శకుడు కూడా. ఇక్కడ ప్రాచీన గ్రంథాల యొక్క వాస్తవికత, రియాలిటీ, వర్గము, వివాహం, అస్పృశ్యత అనేవి సామాజిక విషయాలలో ఆయనకు భావాలు అతి నవని నవీనం. అంటే ఆధునిక నవీనమైనటువంటి కొంతవరకు పాశ్చాత్య గ్రంథాలలో ఉన్నటువంటి కొన్ని సామాజిక విషయాలు కూడా ఆయనకు కొంత అందులో ఉండేటువంటి సమస్యలు కూడా అవగాహన వచ్చినాయి. ఇంకా వచ్చిన వారినంతా కూడా పాండిత్యంతో, ఆధ్యాత్మికతతో ఒప్పు ఒప్పించేవారు. ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది వరకు గణపతి శాస్త్రి కుటుంబంతో తిరువణ్ణామలలో ఉండేవారు. ఇంకా ఆశ్రమంలో పుస్తక ప్రచురణలకు, ఇతర కార్యకలాపాలకు ఆయన మహర్షిని సంప్రదించేవారు. శాస్త్రికి మహర్షి సంబంధమైన మనోదృశ్యాలు కలిగేవి. వాటిని గురించి ఈ విధంగా చెప్పేవారు ఆయన. అంటే ఇంతకుముందు కూడా ఒక భక్తుడికి అతని చుట్టూ ఒక దివ్యమైన కాంతి కనిపించినట్లుగా గణపతి శాస్త్రి గారికి కూడా పంతొమ్మిది వందల ఎనభైలో మహర్షి పచ్చియమ్మన్ కోవిల్లో ఉంటే తోక చుక్కలాగా ఉషోదయం వేళ మహర్షి నుదుటిని సృష్టించి అలా వెళ్ళిపోయింది. ఇలా ఆరుసార్లు జరిగింది. అంటే మహర్షి దగ్గర ఒక విధమైన దివ్యానుభూతి, భగవత్ సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం అనేది ఈ భక్తులకు కలిగింది అని ఈ పుస్తకంలో, ఈ రచనలో, ఈ ర ఈ పుస్తక పేరులోనే ఈ ఆత్మ సాక్షాత్కారం అనేవి ఈ మనోదృశ్యాల ద్వారా భక్తులకు కలిగినటువంటి అనుభూతులు, ఎక్స్పీరియన్సెస్. ఇంకా అదే సంవత్సరం శాస్త్రి ఆ తిరువత్తియూర్ అనే చోటికి తపస్సు కోసం వెళ్ళిపోయినారు. అక్కడ ఒక వినాయకుని గుడిలో తపస్సు ఆచరిస్తూ ఉంటే ఒకరోజు అకస్మాత్తుగా తన పక్కన మహర్షి కూర్చున్నట్లుగా ఒక అనుభూతి వచ్చింది. ఆయన ఆశ్చర్యంతో లేవాలా అని ప్రయత్నిస్తే మహర్షి బలవంతంగా చేతితో ఆదిమి పెట్టినట్లుగా ఆయనకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇంకా ఆయనకు ఒక దివ్యమైనటువంటి విద్యుద్ఘాతం తగిలినట్లుగా అనిపించింది. దీనిని హస్తదీక్షగా అను పరిగణించారు. హస్తదీక్ష అంటే గురువు యొక్క అనుగ్రహం చేతి స్పర్శ వలన కలిగేది అని అర్థం. ఇప్పుడు కూడా కొంతమంది శక్తిపాతము అలా ఇలా చెప్తూ ఉంటారు. ఏమో నాకు అంత దాని గురించి తెలియదు, కానీ ఈ వాక్యాలు చదువుతూ ఉంటే మనకు కూడా ఇవి చదువుతూ ఉండేటప్పుడు రమణుల యొక్క స్పర్శ అనుగ్రహం అనేది, హస్తదీక్ష అనేది కలగాలని, రమణుల యొక్క దివ్యమైనటువంటి తేజస్సు మన మనో ఫలకం పైన సాక్షాత్కరించాలని రమణులనే కోరుదాం. ఇంకా పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటి నుండి మహర్షి దగ్గరకే వచ్చి గణపతి శాస్త్రి గారు ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఎప్పుడూ కూడా ఆయన ఆ తిరువత్తియూరు గణపతి విగ్రహ గుడికి కూడా వెళ్ళలేదు. ఇరవై తొమ్మిది అక్టోబర్ పదిహేడున శాస్త్రి పైన సంగతి మహర్షి దగ్గర చెప్పారంట గణపతి శాస్త్రి తన అనుభూతిని. చాలా సంవత్సరాలు క్రితం నేను పడుకో ఉండాను, హఠాత్తుగా అది సమాధిలో మాత్రం కాదు, నా శరీరం పై పైకి లేచిపోతున్నట్లు అనిపించింది. కానీ అన్నీ మాయమైనాయి, చుట్టూ మిగిలిందల్లా కాంతి పుంజం మాత్రమే. శరీరం క్రిందకు దిగడం ప్రారంభించింది. మరలా అన్ని వస్తువులు కనబడసాయి. సిద్ధులు ఇలాగే కాబోలు ప్రత్యక్షమవుతూ మాయమవుతూ ఉంటారు అనుకున్నాను. నేను తిరువత్తియూర్లో ఉన్న ఒక భావం కలిగింది. పెద్ద బజారు మీద వెళ్తున్నాను, దానికి ప్రక్కగా ఒక వినాయకుని గుడి ఉంది. అందులో ప్రవేశించాను. ఏం మాట్లాడానో, ఏం చేశానో, ఏమన్నానో నాకు గుర్తులేదు. మేల్కొని చూస్తే నేను విరూపాక్ష గుహలో పడుకుని ఉన్నాను. ఎల్లప్పుడూ నా వెంట ఉండే పళనిస్వామికి ఈ విషయం చెప్పాను. అంటే శాస్త్రి గారి యొక్క ఇంకొక అనుభూతి ఏమంటే, నేను పడుకోని ఉంటే కూడా నా శరీరము పై పైకి లేచి వెళ్ళినట్లుంది. అలాగే ఆ వినాయకుని గుడిలో వెళ్ళినప్పుడు కూడా నాకు తెలియలేదు, కానీ నేను చూస్తే విరూపాక్ష గుహలోనే ఉన్నాను అని. ఇంకా మహర్షి వర్ణించి ఉన్న తిరువత్తియూర్ గుణపతి గుడి అన్నీ తాను తపస్సు చేసుకున్న గుడికి సరిపోయాయని శాస్త్రి గ్రహించారు. అంటే మహర్షి చెప్పిన విషయాలన్నీ కూడా ఆ తిరువత్తియూర్ గుడి అవన్నీ కూడా తెలుస్తూ ఉంది. శాస్త్రి బాగా చదువుకున్నవారు, గొప్ప మేధావి. తన సమవయసుడైన మహర్షి వద్దకు వచ్చారు. తన వద్దకు వచ్చేవారు చెప్పేవాటిని ఇచ్చే పుస్తకాల్లోని విషయాలను మాత్రము అతి శీఘ్రంగా ఆకళింపు చేసుకునేవారు. ఇంకా ఈ గణపతి శాస్త్రి, ఆయన కుటుంబ సభ్యులు, శిష్యులు అందరూ కూడా మహర్షికి శిష్యులైపోయినారు. వారి పట్ల వాళ్లకు అంకిత భావము అనేది ఏర్పడింది. మహర్షికి కూడా శాస్త్రి అంటే చాలా అభిమానము. ఆయన భావాలు, ఆశయాలు, కుటుంబము అంతా కూడా ఆదరణ ఉండేది. మహర్షి సంస్కృత వ్యాకరణం అనేది ఆయన పెద్దగా చదువుకోలేదు. కానీ ఇతరులు ఇచ్చినటువంటి పుస్తకాల ద్వారా, వారు చెప్పినటువంటి విషయాల ద్వారా గ్రహించి మహర్షి సంస్కృత భాషా జ్ఞానాన్ని సంపాదించుకున్నారు. కాబట్టి మహర్షి తాను చెప్పినటువంటి వ్యాకరణ సంబంధమైన పుస్తకాలలో ఏమైనా పొరపాట్లుంటే సం సరిదిద్దమని శాస్త్రికే చూపేవాళ్ళు. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో శాస్త్రి ఖరగ్పూర్ సమీపంలో నింపూర్ అనే గ్రామంలో స్థిరపడినారు. ఆయన అక్కడ తపస్సు చేస్తూ ఉండేవారు. వారి చుట్టూ ఒక ఆశ్రమం నెలకొల్పింది. స్వల్పమైన వాళ్ళ అవసరాలను తీర్చడానికి శిష్యులు ఉండేవాళ్ళు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూలైన ఇరవై ఐదున ఆయన శివైక్యం చెందారు. ఇక్కడ ఈ అధ్యాయంలో గణపతి శాస్త్రి గారి యొక్క గొప్ప సంస్కృత పాండిత్యము, మహర్షికి అతడు చేసినటువంటి సేవ, మహర్షి యొక్క అనుగ్రహము, ఉమా సహస్రనామాలు రచించడము, తిరువత్తియూర్ వినాయకుని గుడిలో రమణుల యొక్క దివ్యమైన అనుభూతి, హస్తదీక్ష, ఇవన్నీ కూడా రమణుల యొక్క గొప్ప ఆత్మసాక్షాత్కారాన్ని గురించి మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఇతడు రాసినటువంటి గణపతి శాస్త్రి రచించినటువంటి రమణ గీత, ఇటువంటి పుస్తకాలన్నీ కూడా మనకు దొరుకుతాయేమో అని ఆశిస్తాము. ఖరగ్పూర్ దగ్గర నింపూర్ అనే గ్రామంలో అతడి ఆశ్రమాన్ని కూడా మనకు తెలుస్తూ ఉంది.